Telangana రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు రుణమాఫీలో భాగంగా దేవరుప్పల మండలం సింగరాజుపల్లి గ్రామంలో APGB బ్యాంకును జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా సందర్శించారు. సాంకేతిక లోపం వల్ల 2 రోజుల నుంచి రైతులకు రుణాలు ఇవ్వడం ఆగిపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇదే విషయాన్ని సింగరాజుపల్లి APGB బ్యాంక్ మేనేజర్ కత్తి శ్రీనివాస్ను కలెక్టర్ వివరణ కోరగా వెంటనే ఆ సమస్యను పరిష్కారం చేస్తామని బ్యాంక్ మేనేజర్ కలెక్టర్ తెలిపారు.
2 లక్షలు దాటిపోయింది. ఈయన తీసేయాలి సార్.
ఇప్పుడు ఇంటి పేరు ఒకటే ఉంది కదా.
కాదు సార్, ఈయన ధర మాత్రం నేను దాసు సార్.
బీసీలు వాళ్ళు ఇంటి పేరు వేరే.
నా ఆధార్ నెంబర్ పడ్డది సార్ ఈ మూడు.
గ్రీవెన్స్ తీసుకున్నారు. సో ఇట్లాంటివన్నీ రాష్ట్ర స్థాయిలో వాళ్ళు మరి పరిష్కరిస్తారు. ఇది అప్లికేషన్ అనేది తీసుకొని పెట్టుకోండి. మీ మొబైల్ నెంబర్ రాసిరా? ఇదే కదా మీ ఫోన్ నెంబర్.
నాదే సార్.
హలో, ఏఈఓ అండ్ ఎంఏఓ దగ్గర నుంచి మేము ఇలాంటి ఇష్యూస్ ఎవరైతే ఉన్నాయో
సార్, ఇచ్చిన సార్, అక్కడ కూడా ఇచ్చిన, మీకు కూడా రెడీ చేసి పెట్టిన సార్.